Janasena power star Pawan Kalyan పేరు గత కొన్ని రోజులుగా రాజకీయాల్లో ఎక్కువ వినపడుతూ ఉంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆయన క్షణం తీరిక లేకుండా గడుపుతూ ఉన్నారు. జనసేన పార్టీ అభ్యర్థులకు అండగా, అదేవిధంగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమిలకు అండగా జోరుగా హుషారుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రచార సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రచారంలో ప్రత్యర్థులపై ఆయన వేసే పంచ్ డైలాగ్స్ వైరల్ అవుతూ ఉన్నాయి. రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు పక్కన పెడితే ఆయన నుంచి సినిమా కంటెంట్ కోరుకునే ప్రేక్షకులు హరిహర వీరమల్లు టీం నుంచి గిఫ్ట్ వచ్చేసింది. పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా దర్శకుడు క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ తెరకెక్కిస్తున్న సినిమా హరిహర వీరమల్లు. ఇక ఈ యొక్క చిత్రాన్ని పవన్ హీరోగా ఖుషి వంటి క్లాసిక్ ప్రొడక్షన్ చేసిన ఏఎం రత్నం సమర్పణలో మెగా సూర్య ప్రొడక్షన్ నిర్మిస్తూ ఉంది. ఇక తాజాగా ఈ యొక్క మూవీ నుంచి టీజర్ను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ధర్మం కోసం యుద్ధం అంటూ హరిహర వీరమల్లు టీజర్ను విడుదల చేశారు. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క టీజర్లో పవన్ ఫ్యాన్స్ మెగా అభిమానులకు గూస్బంప్ తెప్పించేలా ఉంది. ఇక ఈ యొక్క టీజర్ విడుదలైన కొద్ది క్షణాల్లోనే సోషల్ మీడియాలో వైరల్గా మారిందని చెప్పాలి. ఇక టీజర్ విషయానికి వస్తే, మన ప్రాణానికి విలువే లేదా నాన్న, మనల్ని ఇంత హింసించి మన కష్టాన్ని దోచుకుంటూ ఉన్నారు అని ఓ చిన్నారి తన తండ్రిని అడిగే ప్రశ్నతో హరిహర వీరమల్లు టీజర్ విడుదలైంది. ఆమె మాటల నేపథ్యంలో వినిపిస్తూ ఉంటే తెరపైన సామాన్యులపై మొఘలులు అండతో సైన్యం చేస్తున్న అరాచకాలు చూపించారు. ఆ తర్వాత తండ్రి ప్రతి వాడిని పైవాడు దోచుకుంటాడు, మనల్ని దొర దోచుకుంటాడు, దొరని గోల్కొండ నవాబు దోచుకుంటాడు, ఆ నవాబును ఢిల్లీలో ఉండే మొఘలులో చక్రవర్తి అనే తండ్రి చెబుతూ ఉంటే తెరపై మొఘల్ చక్రవర్తిగా బాబీ డియోల్ని చూపించారు. మనపైన ఉన్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకరిని పంపిస్తాడు, వాడొచ్చి దొంగ దొరల లెక్కలు సరిచేస్తాడు అని తండ్రి చెప్పగా తెరపై పవన్ కళ్యాణ్ ఎంట్రీ, వీరుడుగా ఆయన వీరోచిత పోరాటం అభిమానులకు గూస్బంప్ తెప్పిస్తూ ఉందని చెప్పాలి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం ఇరవై నాలుగు గంటల్లోనే ఫిఫ్టీ మిలియన్ ప్లస్ వ్యూస్తో సరికొత్త రికార్డునైతే సృష్టించిందని చెప్పాలి. అయితే విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవ్వడమే కాకుండా సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందని చెప్పాలి. ఇక విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఫిఫ్టీన్ మిలియన్ ప్లస్ వ్యూస్తో సరికొత్త రికార్డునైతే సృష్టించింది ఈ యొక్క టీజర్. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.